హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు వీడియోలో ఆ, మంగళగిరి ఐటమ్స్ రెండు రకాలు చూపిస్తున్నామండి. మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇవి మంగళ మంగళగిరి కాటన్ సిల్క్ ఐటమ్స్ అండి. అంటే seventy percent cotton, thirty percent silk mix ఉంటుందండి. ఇవి ఏంటంటే వాషబుల్ శారీస్ అండి. మెయిన్గా ఇవి colour guarantee washable saris. Plus ఒక మంచి ఐటమ్ అండి ఇది. మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాము. మీరు వాష్ చేసుకున్నా కానీ చక్కగా ఐరన్ చేసేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు అండి. పట్టు చీరల మాదిరిగా షాంపూ వాష్ చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటాయండి ఐటము. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. ఆ, ఈ డాలర్ బుట్ట అండి. ఫస్ట్ ఈ వీడియోలో మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుట్ట చూపిస్తామండి. ఆ, ఇది యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఆ, రెండు వేలు పడుతుందండి. మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుట్టలో ఇది ఒక ఐటమ్ అండి. డా- ఇది ఒక కలర్, ఫస్ట్ కలరు చూడండి. ఇది రెడ్ విత్ వైలెట్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. మంచి కలర్ కాంబినేషన్ చూడండి. వైలెట్ కలరు, శారీ అంతా వైలెట్ వస్తుంది. ఈ డాలర్ బుటాలు డెబ్బై వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు ఇలా. ఇది బ్లౌజ్ అండి రెడ్ కలర్ది. ఈ శారీ లాస్ట్ వరకు చూడండి. ఇది లాస్ట్, ఇది శారీ లాస్ట్ వరకు ఆ, ఉంటాయండి ఏ బుట్టాలు. చాలా బ్యూటిఫుల్గా నేసారండి మా వీవర్స్. చూడండి, మంగళగిరి కాటన్ సిల్క్ డాలర్ బుట్ట శారీస్ అండి. ఆ, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. Red with violet first combination అనేది. ఇది ఒక చీరే ఉందండి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. డాలర్ బుట్ట శారీస్ రెండు వేల రూపాయల శారీ అండి ఇది యాక్చువల్గా కాస్ట్. మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. కాబట్టి మా కస్టమర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి, జర్రీ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. ఆ, బ్లౌజ్ వచ్చి మీకు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ప్లస్ దీని మీద డాలర్ బుటాసు రెండు రకాల జర్రీతో ఉంటాయండి. గోల్డ్ జర్రీ ప్లస్ సిల్వర్ జర్రీ, రెండు రెండు రకాల జర్రీతోటి ఆ, వేసామండి. డెబ్బై వరుసలు ఉంటాయి. ఆ, ఈ ఈ శారీకి కింద వచ్చేటప్పటికి కడ్డీ బోర్డర్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి. పై వైపున టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. కింద వైపున ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ అలా ఉంటుందండి ఈ శారీకి. చాలా మంచి క్వాలిటీ అండి. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆరెంజ్ విత్ సీ గ్రీన్ అండి ఇది. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ అన్నమాట. బేబీ పింక్ కలర్ అండి ఇది. దీని మీద డాలర్ బుట్టాలు డెబ్బై వరుసలు ఉంటాయి. ఆ, కడ్డీ బోర్డరు, రిచ్ జర్రీ పళ్ళు అన్ని యాజ్ it is గా ఉంటాయండి. మంచి క్వాలిటీ అండి. చాలా సాఫ్ట్ గా ఉంటుందండి క్లాత్ ఇది. ఒక వాష్ చేశారంటే మీరు చాలా బ్యూటిఫుల్ గా తయారవుతుందండి చీర. ఫస్ట్ ఏంటంటే మీరు కొనగానే పట్టుకోగానే కొంచెం ఆ, గట్టిగా ఉంది ఏంది క్లాత్ అన్నట్టుగా అనిపిస్తుందండి. బట్ ఏంటంటే మేము వీవింగ్ చేసేటప్పుడు దీనికి గంజి వాడతామండి. అందువల్ల మీకు కొంచెం స్టిఫ్ గా ఉంటుంది అనమాట క్లాత్. తర్వాత ఒక వాష్ తర్వాత చాలా స్మూత్ గా తయారవుతుందండి ఈ క్లాత్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. Baby pink with sea green అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ చాక్లెట్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. ఈ చాక్లెట్ కలర్ మీద డాలర్ బుట్టాలు ఇంకా బాగా ఎలివేట్ అవుతాయండి. చాలా ఎఫెక్టివ్ గా కనిపిస్తున్నాయి చూడండి. ఆ, దీనికి అంచు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఆ, ఈ చాక్లెట్ కలర్ మీద గోల్డ్ జర్రీ ప్లస్ సిల్వర్ జర్రీ తోటి డాలర్ బుట్టాసు బాగా కనిపిస్తున్నాయండి. రెడ్ విత్ చాక్లెట్. మనం ఆషాఢ మాసం సందర్భంగా twenty percent discount plus free delivery ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో వైలెట్ కలర్ శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి. పళ్ళు బ్లౌజ్ పెసర వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి ఇది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. అర్థమైంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి కల్నేత. ఇది ఆ, కనకాంబరానికి రత్నావళి కల్నేత అండి. కనకాంబరానికి రత్నావళి కల్నేత, అందువల్ల ఇంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. చూడండి బుట్టాలు చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది సీ గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. డబుల్ షేడెడ్ శారీ అంటాం కదా, అదనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పాట్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి. అంటే పళ్ళు బ్లౌజు డార్క్ కనకాంబరం కలర్ అండి. ఈ శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. దీనికి కొంచెం పెద్ద అంచు వస్తుందండి. అంటే ఎయిట్ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి బోర్డర్ ఇది. ఆ, కింద వైపు పై వైపున టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో శారీ.
డార్క్ కనకాంబరం పళ్ళు బ్లౌజ్కి మిలిటరీ గ్రీన్ బాడీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో శారీ ఇది. దీనికి లైట్ చాక్లెట్ బాడీ అండి. ఇది లైట్ కలరు పళ్ళు, లైట్ కలర్ చాక్లెట్ వస్తుందండి. శారీ అంతా కూడా డాలర్ బుటాస్ ఉంటాయండి. జర్రీ అంచు సిల్వర్ జర్రీ ఉంటుందండి. మ్యాక్సిమం వీటికి అంచు సిల్వర్ జర్రీనే వాడేవండి. కొన్ని గోల్డ్ కూడా ఉంటాయి. మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. ఇది పెసరపచ్చ విత్ లైట్ చాక్లెట్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. డెబ్బై వరుసలు చీర లాస్ట్ వరకు ఉంటాయండి బుటాసు, అందులో ఎలాంటి అనుమానం లేదు. చాలా మంచి కాంబినేషన్స్ నేయించామండి ఈసారి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కొత్త కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రమ్ కలర్ అంటామండి దీన్ని. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కొత్త కలర్ కాంబినేషన్ అనేది రమ్ కలర్ అంటారండి. మీరు కావాలంటే ఆ గూగుల్లో చెక్ చేయండి అండి ఈ కలర్ కాంబినేషన్ పెట్టి. ఈ కలర్ ని రమ్ కలర్ అని వస్తుందండి. మేము కూడా చూసాము. కొత్త కలర్ కాంబినేషన్ అనమాట. ఆరెంజ్ కి రమ్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. డాలర్ బుటాసు కాటన్ సిల్క్ మీద చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. వాషబుల్ శారీస్ అండి. ప్లస్ ఇవి ఏంటంటే కలర్ గ్యారెంటీ అండి. మీరు మామూలు నార్మల్ వాష్ చేసుకున్నా కానీ కలర్ పోదన్నమాట. ఈ శారీస్ మీరు రెగ్యులర్ గా వాడుకోవటానికి చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్ కానీ చాలా మంచి శారీస్ అండి ఇవి. ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసిన శారీస్ అండి. కాబట్టి ఖరీదు చేయండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ దీనికి కూడా దీనికి ఈ శారీకి gold colour border plus rich పళ్ళు ఉంటది. ఇది శారీ కలర్ వచ్చేటప్పటికి మీకు డార్క్ చాక్లెట్ అండి. చాక్లెట్ కలర్ కాంబినేషన్. ఇందాక లైట్ కలర్ చూపించాను, ఇది డార్క్ చాక్లెట్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. పెసరపచ్చకి డార్క్ చాక్లెట్ కాంబినేషన్ అండి. దాని మీద డాలర్ బుటాస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లేటెస్ట్ కలర్ అండి. ఇంగ్లీష్ కలర్ అంటాం కదా ఇవి. పిస్తా గ్రీన్ అండి. ఇది orange with pista green colour combination అండి. చూడండి ఎంత బాగుందో కలరు. ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. చాలా మంది ఇష్టపడుతున్నారండి ఇంగ్లీష్ కలర్స్, అందువల్ల నేయించామండి. పిస్తా కలర్ ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డాలర్ బుటా saris with orange colour partner, అంటే పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది.
చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఈ రేటుకి మేము ఈ రిచ్ పళ్ళు పెట్టి నేయించి జాకార్డు మీద ఇస్తున్నామంటే మేము వీవర్స్ అయినందువల్ల, అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల ఇవ్వగలుగుతున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా మీకు స్మితా కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత బ్రైట్ గా ఉందో చూడండి కలరు. స్మితా కలరు శారీ అన్నమాట. బిగ్ బార్డర్ వస్తుందండి, అంటే ఎయిట్ ఇంచెస్ బార్డర్ వస్తుంది కింద, పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. పెసరపచ్చ విత్ స్మిత అండి. ఈ రంగు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ విత్ రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. చాలా మంది అడుగుతున్నారండి మీరు అసలు రెడ్ శారీస్ నేయించట్లేదని, అందుకని నేయించామండి రెడ్ శారీస్. ఇది గోల్డ్ కలర్ జరీ వాడేవండి, గోల్డ్ అయితే బాగుంటుందని ఆర్ బ్లూ మీద. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. బుటాస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఆర్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ పెసర అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అండి. చూడండి, నేవీ బ్లూ కలర్ మీద బుటాస్ ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. నేవీ బ్లూ కలర్ శారీ ఇది. డార్క్ పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చి నేవీ బ్లూ అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయండి డాలర్ బుటాస్, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇంత మనం ఇచ్చే రేటుకి మీకు చాలా కష్టమైన విషయం అండి. ఏంటంటే మనం మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల ఇవ్వగలుగుతున్నామండి, గమనించాలండి మీరు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ విత్ లైట్ కనకాంబరం అండి. పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. లైట్ కనకాంబరం శారీ, ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. డాలర్ బుట్ట శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయండి. బిగ్ బార్డర్ ఉంటుంది కింద సైడ్, పై వైపున two and half inches border ఉంటుందండి. జర్రీ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. మంచి జర్రీ వాడేవండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఒక మాదిరైన పింక్ అండి, మరీ లైట్ కాదు డార్క్ కాదండి, మీడియం పింక్ అండి. ఇది పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ శారీకి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. లైట్ కలర్ కాంబినేషన్ ఇది. Baby pink with parrot green combination అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ పెసరాకి స్మిత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ పెసర వస్తుంది. ఇందాక కూడా చూపించానండి ఇదే కాంబినేషన్, కాకపోతే అది లైట్ పెసర వచ్చిందండి. ఇది వచ్చి డార్క్ పెసర అండి. ఇది చూడండి ఎంత బాగుందో, స్మిత కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉందండి. ఈ కాంబినేషన్ లో బుట్టాలు చాలా బాగా కనిపిస్తాయండి. ఇవి రెగ్యులర్ గా కట్టుకోవడానికి మీకు ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే వాషబుల్ శారీస్ అండి. గంజి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి ప్రతిసారి కూడా. మీరు మంగళగిరి కాటన్ సిల్క్ ఐటమ్ అనమాట ఇది. Seventy percent cotton, thirty percent silk ఉంటుందండి ఇది. చాలా బాగుంటుంది. అంటే అంటే మీరు వాష్ చేసినప్పుడు తుక్కు తుక్కు అవ్వదండి ఈ శారీ. అందువల్లే థర్టీ పర్సెంట్ సిల్క్ యాడ్ చేసాం అనమాట. ఈ సిల్క్ యాడ్ చేసినందువల్ల మీకు శారీ చాలా బాగుంటుందండి. ఫీలింగ్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ డాలర్ బుట్ట శారీస్ లోనే ఒక మూడు కలర్స్ ఫోల్డ్ చేసిన శారీస్ ఉన్నాయండి. చూడండి. ఇది కనకాంబరము విత్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్ అండి. ఇది కనకాంబరం with orange mixed colour sari. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు బ్లౌజు డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి చూడండి, ఇదండి డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా కనకాంబరం విత్ ఆరెంజ్ మిక్స్డ్ అనమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. వెలపట్లేదు, వెళ్ళిపోయామంటే చీర పాడవుతుందండి. అందు నుంచి ఫోల్డ్ వేసాం కదా, అందు నుంచి ఇలాగే చూపిస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత సీ గ్రీన్ కాంబినేషన్లో కనకాంబరం అండి. చూడండి, సీ గ్రీన్ కాంబినేషన్లో బేబీ పింక్ కాం శారీ అండి. ఇది బాడీ అంతా కూడా బేబీ పింక్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇది ఈ కలర్ ఉంటుందంటే సీ గ్రీన్ కలర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, సీ గ్రీన్ కలరు లోపల సీ గ్రీన్ కలర్ ఉంటుందండి లోపల. అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్లో కూడా కనిపిస్తుంది అనమాట. అందువల్ల చెప్పగలుగుతున్నాను. ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలరు. మంచి శారీ అండి ఇది కూడా. కావాల్సిన వాళ్ళు ఈ కలర్ నచ్చినట్లయితే తీసుకోండి. ఇదే కలరు బేబీ పింకే గ్రీన్ కలర్ లో కూడా ఉందండి. గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇదిగోండి గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ లో pink colour sari, baby pink అండి. ఈ మూడు ఫోల్డ్ డేస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి, పంపిస్తాము. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగుంటాయండి శారీస్. ఇవన్నీ డాలర్ బుట్ట శారీస్.
ఇవన్నీ మంగళగిరి కాటన్ డాలర్ బుట్టాలో కలర్స్ దాదాపు మీకు ట్వంటీ కలర్స్ దాకా చూపించానండి. కావాల్సిన వాళ్ళు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి మనం ఆషాఢ మాసం సందర్భంగా రెండు వేల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. అంటే మీకు పదహారు వందలు వస్తుందండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీ మీరు పే చేయాల్సిన అవసరం లేదు, మేమే పంపిస్తామండి. పదహారు వందల రూపాయలు పే చేస్తే చాలు. మీరు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబర్ ఉంటుందండి, దానికి స్క్రీన్ షాట్ పంపించండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ ఉందండి, చెప్తాను. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి కూడా మంగళగిరి కాటన్ సిల్క్ ఐటమేనండి. కాకపోతే మోడల్ కొంచెం డిఫరెంట్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇవి చాలా బాగా సేల్ అవుతున్నాయండి శారీస్. పళ్ళు కూడా డిఫరెంట్గా జరీతోటి రిచ్ పళ్ళు మాదిరిగా వేయించామండి. ఇది ఇది pink colour with parrot green combination అండి ఈ శారీ. పళ్ళు బ్లౌజు పింక్ కలర్లో ఉంటుంది. కింద బోర్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా వేసాము. రెండు జరీ పట్టీలు, మధ్యలో ఒక థ్రెడ్ పట్టీ అండి. పై వైపున మామూలుగా టూ అండ్ హాఫ్ ఇంచ్ జరీ పట్టీ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ అనమాట. అంటే రెండు రంగులతోటి కవర్ చేసామండి. దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేసామన్నమాట. దానిలో దీ లైన్స్ దీనిలో, ఈ కలర్లో లైన్స్ దానిలో, ఆ కలర్లో లైన్స్ దీనిలో అట్లా వేసాము. చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్ సేల్ అండి ఇవి. ఎందుకంటే చాలా రేటు తక్కువకి ఇస్తున్నామండి. ఇది పదిహేను వందల రూపాయలకే ఇస్తున్నామండి శారీని. ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. Twenty percent less plus free shipping ఇస్తున్నాము. లైట్ వెయిట్గా ఉంటాయండి బాగా శారీస్, వాషబుల్, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. న్యూ మోడల్ అండి ఇది. చాలా మంది తీసుకున్నారండి మన కస్టమర్స్. గతంలో వీడియో చేసాము ఆల్రెడీ, మళ్ళీ చేస్తున్నామండి. ఆషాఢ మాసంలో పెడుతున్నాం అనమాట. Mangalagiri cotton silk half and half అని పెట్టామండి పేరు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ కూడా ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది pink with parrot green combination అండి. ఇది ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది R blue with mango combination అండి. చూడండి, పళ్ళు బ్లౌజు are blue colour ఉంటుందండి. శారీ అంతా కూడా మ్యాంగో అండి. ఇది ఈ మ్యాంగో are blue mixed చూడండి కలర్ కాంబినేషన్స్ ఎలా ఉందో. ఈ ఈ శారీ కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. అందువల్లనే మా కస్టమర్స్ ఆల్మోస్ట్ నేను అనుకోవడం అయితే మా సబ్స్క్రైబర్స్ అందరూ తీసుకొని ఉంటారండి. ఇవి తీసుకోకుండా ఉన్నట్టు ఎవరన్నా ఉంటే వాళ్ళు తీసుకోండి. ఆఫర్లో వచ్చింది కాబట్టి చాలా తక్కువ రేటుకి వస్తుందండి. మీకు పన్నెండు వందల రూపాయలకే విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తున్నామండి. యాక్చువల్ ఖరీదు పదిహేను వందలు. చాలా బాగుంటాయండి ఈ శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఇది ఆర్ బ్లూ విత్ మ్యాంగో అండి. ఇది పింక్ విత్ మ్యాంగో అండి. Sorry, pink with lemon yellow అనమాట. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ వస్తుందండి.
శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ ఈ డిజైన్ కోసం ఇట్లా పెట్టామండి. చాలా సక్సెస్ అయిందండి ఈ మోడల్. చాలా మంది తీసుకున్నారు మన దగ్గర. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఇది pink with lemon yellow combination అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ బేబీ పింక్ అండి. ఈ చీరలు అయితే ఎన్ని నేయించామండి, చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది బ్యూటిఫుల్ కాంబినేషన్ అన్నమాట. ఈ ఐటెంలో అసలు చాలా శారీస్ అమ్మేమండి ఇవి, బేబీ పింక్ విత్ రత్నావళి. కానీ మీకు ఆఫర్లో ఇస్తున్నామండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది, బేబీ పింక్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, light baby pink colour combination. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి శారీ కట్టుకుంటే మీరు, ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఏం చేసామంటే రెండు కలర్ల కాంబినేషన్ తోటి నేర్చామండి. అంటే పింక్ విత్ మ్యాంగో అండి. చూడండి, పింక్ మ్యాంగో డబుల్ షేడ్ కనిపిస్తుంది చూడండి. అంటే కల్నేత శారీ అనమాట. పింక్ మ్యాంగో పైన వచ్చేటప్పటికి రత్నావళి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. అంటే ఇక్కడ మ్యాంగో విత్ పింక్ కనబడుతుంది, ఇక్కడ రత్నావళి విత్ పింక్ కనబడుతుంది అనమాట. అదేండి స్పెషల్ ఈ శారీ. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కట్టుకుంటే, దూరానికి చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్, కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా cream and sea green combinations తోటి హాఫ్ అండ్ హాఫ్ ఉందండి. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కాంబినేషన్స్ సెట్ అయినండి ఈ మోడల్లో, మంచి కలర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది, వైలెట్ విత్ పింక్ అండి. చూడండి, వైలెట్ విత్ పింక్ ఎంత బాగుందో చూడండి శారీ. డార్క్ వైలెట్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా pink with violet half and half share చేసామండి కలర్స్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి, కొత్తగా ఉంటుందని ట్రై చేసామండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కలర్ కాంబినేషన్ ఇది. ఇది బిస్కెట్ విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉందండి. బిస్కెట్ విత్ ఆరెంజ్ హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ అనమాట. ఇది శారీ చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ తోటి ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. కలర్ కాంబినేషన్ అనేది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ వస్తుందండి. చూడండి, శారీ అంతా కూడా వైలెట్ విత్ రత్నావళి half and half colour అనేవి చాలా బాగుంటాయండి శారీస్ కట్టుకుంటే. చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలా ఫాస్ట్ సేల్ అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. పైగా ఇప్పుడు మనం ఆషాఢ మాసం సందర్భంగా డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం కాబట్టి వీలైనంత త్వరగా మీరు వీడియో చూడగానే అడిగితే బాగుంటాయండి కలర్స్. మళ్ళీ కలర్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఇబ్బంది పడుతున్నారండి లేవంటే. సో దాదాపుగా ప్రతిసారి కూడా రెండు మూడు కలర్ రెండు మూడు శారీస్ ఉంటాయండి. ప్రతి కలర్ కూడా వీడియో చూడగానే అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ విత్ లెమన్ ఎల్లో అండి. Biscuit with lemon yellow combination. ఇందాక బిస్కెట్ విత్ ఆరెంజ్ చూపించాను, ఇది లెమన్ ఎల్లో అండి. బిస్కెట్ కి లెమన్ ఎల్లో నేయించాం, ఎందుకంటే కావాలని నేయించామండి. ఇవి లైట్ కలర్ కాంబినేషన్స్ కొంతమంది ఇష్టపడుతున్నారండి, వాళ్ళ కోసం నేయించాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. హాఫ్ అండ్ హాఫ్ మోడల్ ఇది sari. Lemon with biscuit combination అండి. లెమన్ ఎల్లో విత్ బిస్కెట్, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా ఇది. శారీ అంతా కూడా మీకు ప్యారెట్ గ్రీన్ విత్ రత్నావళి కాంబినేషన్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ప్యారెట్ గ్రీన్ విత్ రత్నావళి, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా క్లిక్ అయిందండి ఇది. ఇదే కలరు చాలా శారీస్ పోయినాయండి మనకి. చూడండి ఎంత బాగుందో. Half and half cotton silk saris అండి. వాషబుల్, కలర్ గ్యారంటీ శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది గ్రే కలర్ అండి. ఇది గ్రే విత్ చంద్రకాంత్ అనమాట. గ్రే విత్ చంద్రకాంత కలర్. పళ్ళు బ్లౌజు గ్రే వస్తుంది. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత అండ్ గ్రే కాంబినేషన్స్ తోటి ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ కాంబినేషన్ అనమాట ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా వేశారండి. సిల్వర్ జర్రీ పళ్ళు జర్రీ తోటి వేశారు. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో మంగళగిరి కాటన్ సిల్క్ లో రెండు ఐటమ్స్ చూపించామండి. డాలర్ బుట్ట ఒకటి ప్లస్ హాఫ్ అండ్ హాఫ్ ఒకటి అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి మేము. పదిహేను వందల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాము హాఫ్ అండ్ హాఫ్. డాలర్ బుట్ట రెండు వేల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తూ ఈ రెండు రకాలకు కూడా మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో కొంచెం సేల్ ఎక్కువ ఉంటుందనే ఆశతోటి మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఇది గమనించండి అండి మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్. తర్వాత ఇంకేంటంటే వీడియోని చూడగానే అడిగితే బాగుంటుందండి. మీరు సేమ్ డే తెల్లారి అంటే నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఏమవుతుందంటే చాలామంది ఇవాళ చూసి రేపు అడుగు చూసి కూడా కొంతమంది రేపు అడగచ్చులే అన్నట్టుగా అడుగుతున్నారండి. అప్పటికి కొన్ని కలర్స్ అయిపోతున్నాయండి. సో మీరు వీడియోని చూడగానే అడిగితే బాగుంటుందండి. తర్వాత అడిగి మీరు ఎమ్మటనే రిప్లై ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీరు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు అవైలబిలిటీ ఉందా అని. ఉంది అని చెప్పిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆన్లైన్లోకి రావట్లేదండి. మాది మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి, రిప్లై ఇవ్వట్లేదు. ఆ శారీని వేరే వాళ్ళకి ఉందని చెప్పాలో లేదని చెప్పాలో అనే సమస్య మాకు ఎక్కువ అవుతుందండి. సో కొంచెం గమనించండి అండి, మీ అందరూ కూడా కొంచెం సహకరించండి అండి. మీరు అడిగినప్పుడు మా అవైలబిలిటీ చెప్పగానే మీరు కావాలనో వద్దనో ఏదో ఒకటి చెప్పేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్లో. అలా డిలే చేశారంటే మీరు ఒక్కొక్కసారి కొంతమంది రోజు మొత్తం మీద ఆన్లైన్లోకి రావట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి అలాంటి వాళ్ళతోటి. సో గమనించండి అండి, మాకు సహకరించగలరు. తర్వాత మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.